మనము క్రిస్మస్ని సెలబ్రేట్ చేసుకున్నప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క జన్మను జ్ఞాపకం చేసుకోవడానికి కాదు చేసేది. లేకపోతే ఈస్టర్ జరుపుకున్నప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క మరణాన్ని జ్ఞాపకం చేసుకోవడం కాదు. యేసుక్రీస్తు తనను జ్ఞాపకం చేసుకోవడానికి ఒకే ఒక పని చేయమన్నాడు. ఏంటంటే బల్లలో పాలు పంపులు, అంతకు మించి ఏం చేయమని చెప్పలేదు ఆయన. క్రిస్మస్ చేయమని చెప్పాడా? చెప్పలేదు. గుడ్ ఫ్రైడే చేయమని చెప్పాడా? చెప్పలేదు. మరి ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నాం మనం? మనము దేవుణ్ణి యేసుక్రీస్తు వారిని జ్ఞాపకం చేసుకోవడానికి, ఆయన జన్మను జ్ఞాపకం చేసుకోవడానికి ఇవన్నీ చేయట్లేదు. మొదటి శతాబ్దం చివరిలో దేవుడు మనిషి ఎలా అవుతాడు, మాంసం ఎలా అవుతాడు, అలా మనిషిలా కనిపించాడంటే అని కొత్త కొత్త బోధలు వచ్చాయి. అవన్నీ యోహాను పత్రికల్లో, యోహాను సువార్తలో మనం చూస్తాం, ఈవెన్ ప్రకటన గ్రంథంలో. సో కాబట్టి ఆ రోజుల్లో ఉన్న దైవజనులు దాన్ని ఖండించారు. లేదు లేదు, యేసుక్రీస్తు శరీరంతో వచ్చాడని ఒప్పుకోనని వాడు అబద్ధికుడు, అబద్ధ బోధకులు అని చెప్పారు. అది ఉండే కొద్ది 2వ శతాబ్దంలో, 3వ శతాబ్దంలో ఈ బోధ పెట్టరేగిపోయింది అనమాట. డోసిటిజం అంటారు. ఇక రకరకాల బోధలు వచ్చేసాయి. యేసుక్రీస్తు నడిచినట్టున్నాడు కానీ ఆయన నడలేదు. ఒకవేళ ఆయన మనిషి కింద వచ్చేస్తే దేవుడు ఎలా అవుతాడు, లిమిటేషన్లో ఉన్నాడు కదా, కాబట్టి ఆయన మనిషి అవ్వలేదు. ఇంకొకరు ఏమన్నారంటే, అవి ఆయన మనిషే, ఆయన చనిపోయినప్పుడు కాసేపు దేవుడు అయ్యాడు అంతే, అంతకు మించి అంతకు ముందంతా మనిషే అని కొంతమంది. ఇట్లా రకరకాల దుర్బోధలు వచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి దేవజనులు ఏం చేశారంటే, బైబిల్ చెప్తున్నటువంటి సిద్ధాంతాల్ని సెలబ్రేట్ చేసుకోవడానికి క్రిస్మస్ అనే దాన్ని పెట్టారు. అదే తప్ప కాన్స్టాంటైన్ ఎట్టాడు, ఇదేదో సూర్యదేవుని ఎట్టారు, ఇవన్నీ కూడా పిచ్చి పిచ్చి మాటలు. పండగలకి కొదువైపోయి క్రిస్మస్ పెట్టుకోలేదు. We are celebrating the Christian doctrines. అబద్ధ బోధల నుండి మనల్ని కాపాడడానికి మనము క్రైస్తవ సిద్ధాంతాన్ని నెమరు వేసుకోవడానికి క్రిస్మస్ అనే దాన్ని ఏర్పాటు చేసుకున్నాం. యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకోవడానికి కాదు. ఈ భాగంగా చేసుకుంటాం, ఇవన్నీ చేస్తాం.